హలో హాయ్ ఫ్రెండ్స్, అందరైతే ఎట్లున్నారు? మేమైతే కూడా బాగున్నాం. మీరు అందరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఈ ఇయర్కి ఈరోజు 31st day కదా, 2023 లాస్ట్ అనమాట. ఈరోజు 2023కి బాయ్ బాయ్ చెప్పేసి రేపు మార్నింగ్ 2024 జనవరి 1కి welcome చెప్పాలన్నమాట న్యూ ఇయర్కి. మేమైతే 31st దావత్ కోసం అయితే ఈరోజు నైట్ అయితే మేము చూడండి ఇలా పొయ్యి వెలిగించి ఉంగళాలు అయితే చేసి చికెన్ అయితే కాలుస్తున్నాం అనమాట. చికెన్ సీకులోకి పెట్టి కాలుస్తున్నాం, అదే చికెన్ కబాబ్ అంటారు చూడండి, అదైతే చేస్తున్నాం అనమాట. దానికోసం అయితే ఉంగళాలు అయితే రెడీ అయినాయి. ఇప్పుడు చికెన్ అయితే నేనైతే మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్నాను. చికెన్ అయితే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సీకులకు అయితే గుచ్చేద్దాం. చల్లగా ఉంది బయట, పొయ్యి మీద పొయ్యి కాడ వెచ్చగా కూర్చొని ఇలా కాపుకుంటుంటే చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే చికెన్ అయితే గుచ్చేద్దాం.
చికెన్
ఏటి గుస్తుంది కాలు?
బ్రష్ తేలేమో, బ్రష్లో నూనె వేసుకొని అక్కడ పెట్టుకునేందుకు కొనా.
చికెన్ అయితే మేము సీకులకు అయితే పెట్టి ఇట్లా అయితే కాలుస్తున్నాం. ఉంగళం కొంచెం ఇక్కడ ఇక్కడ అను.
ఏ కరెక్ట్ ఉంది.
ఇక్కడ వేడి తాకాలి కదా.
ఒక ఫోటో తీస్తున్నా. ఏంటంటే
ఇది ఈ టైప్లో.
కింది కన్నా కొద్ది అది మంట తాకుతలేదే.
తాకుతలేదా?
గరిమి ఏడ తాకుతుంది?
మీరు కూడా మీ ఇంట్లో 31st దావత్కి మీరు కూడా ఏం చేసుకున్నారో కామెంట్ అయితే చేయండి. మేమైతే చికెన్ సీకులకు అయితే పెట్టి చేస్తున్నాము.
ఇప్పుడు దశ గచ్చిగుండి మనము
ఉంగళాలు అయితే పింక్ కలర్లో పడుతున్నాయి.
నాన్న, ఇప్పుడైతే మేమైతే చికెన్ అయితే కాలుస్తున్నాము, మీకు చూపిస్తా. ఒక వాయి అయితే కాల్చినాము మేము, టేస్ట్ అయితే చూసినాము, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. చూసేయండి, చూసారా? మీకు కూడా చూస్తే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. 31st దావత్ అంటే మరి మామూలుగా ఉండదన్నమాట. మా ఆయన కూర్చొని తిప్పలు పడి కాలుస్తున్నాడు. 31st దావత్ అంటే మరి ఇంకా మాత్రం ఉండాలి కదా అంతే. చూసినారా, ఒదికు అవుతుంటే ఒదికు తింటూనే ఉన్నారు మా వాళ్ళు.
ఒకటి ఆ పిల్లకి, ఆ పిల్ల తింటుంది. ఆ పిల్ల ఏం పాపం బాగా అది అది ఏమకి.
నిజంగా అయితే చాలా బాగున్నాయి.
మా ఇద్దరికి ఒకటి. ఇది తీసుకున్నా ఇద్దరు సగం సగం. పట్టుకో.
కొంచెం కూల్ డ్రింక్ కూడా ఉంది ఇంట్లో. కూల్ డ్రింక్ కూడా ఉంది కదా ఇంట్లో కొంచెము.
అవునా?
డాడీ థమ్స్అప్ తెచ్చిండు. ఈ ఇయర్ అయితే ఇలా గడిచిపోతుంది. నెక్స్ట్ ఇయర్ అందరికీ మంచిగా ఉండాలి, అందరు సుఖ సంతోషాలతో, అందరూ సిరి సంపదలతో ఉండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. అలాగే మన ఛానల్ కూడా సపోర్ట్ మీరు అందరు చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇక్కడైతే వేగుతున్నాయి చూడండి, ఎర్రని నిప్పుల మీద, బగబగమంటే నిప్పుల మీద సలసలగాగే చికెన్ ముక్కలు. ఇగో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్. మేమైతే 31st దావత్ కోసం అయితే సీకులు అయితే కాల్చుకున్నాము. చూడండి చికెన్ సీకులు ఎలా ఉన్నాయో. మొత్తం కాల్చడం అయితే అయిపోయింది. మొత్తం ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాం అనమాట. మా ఆయన చాలా అంటే చాలా కష్టపడ్డాడు. చూస్తేనే నోట్లో నీళ్ళు పోతుంది. చూడండి యమ్మీ యమ్మీగా ఎలా ఉన్నాయో. ఇంకా తింటే నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. వీటికి తోడుగా కొంచెం కూల్ డ్రింక్ పెట్టుకొని తింటే ఇంకా అద్దరహో అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చూడండి మీరు కూడా. Bye bye friends.
ఊకండే.